సొంతూరులో ఉపాధి కరువై ఇజ్రాయెల్ లాంటి దేశాలకు వలస వెళుతున్న పలువురు అభాగ్యులు నకిలీ ఏజెంట్ల చేతుల్లో మోసపోతూనే ఉన్నారు. అమాయకుల అవసరాన్ని ఆసరాగా చేసుకుంటున్న ఏజెంట్లు డబ్బులు సంపాదనే లక్ష్యంగా విజిట్ వీసాలు కట్టబెడుతున్నారు. డబ్బులు సంపాదించుకోవడం, ఆర్థికంగా స్థిరపడదామని ఆశతో వెళుతున్న పలువురు మోసపోయి అప్పుల కుప్పల్లో చిక్కుకుపోతున్నారు. జోగులాంబ గద్వాల్ జిల్లా ఐడిఓసి కార్యాలయం ప్రజావాణిలో ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలానికి చెందిన కొందరు విదేశాల్లో ఉద్యోగం ఇప్పిస్తానని దాదాపు నలభై మూడు మంది వద్ద చర్చి ఫాదర్ డబ్బులు తీసుకుని మోసం చేశాడని కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది.
ఆవిడ దాదాపు ఒక తొంభై ఏళ్ళు ఉండవు, వంద ఏళ్ళు ఉండవు. నన్ను చూస్తుంది ఆవిడ. నేను ఆవిడని చూపిస్తా, చూస్తావా?
దూతలతో కలసి సెరాపులతో Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికి వందనాలు. మేము ఈరోజు మలేషియా కౌలాలంపూర్ టౌన్లో ఉన్న రాజధానిలో ఇక్కడనే మెథడిస్ట్ చర్చ్ ఉంది. మెథడిస్ట్ వెస్లియస్ మెథడిస్ట్ చర్చ్. ఈ చర్చికి మేము విజిట్ చేయడానికి వచ్చాము. టుడే హాలిడే, అందుకొరకని పాస్టర్ గారు మాకు అందుబాటులో లేరు. ఇదంతా చర్చ్ బిల్డింగ్, చర్చ్ ప్రాపర్టీ. దేవునికి మహిమ కలుగును గాక. మరి మా యొక్క సువార్త పనిలో దేవుడు తోడుగా ఉండి ఈ రీతిగా నడిపిస్తున్నందుకే దేవా దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాము. Praise the Lord. Hallelujah.